ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద నీచుడు, నికృష్టుడు, దౌర్భాగ్యుడు, ఫోర్ ట్వంటీ గాడు, సైకోగాడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డెకాయిట్ గాడికి ఊహించినటువంటి దెబ్బలు తగులుతా ఉన్నాయి. హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది, సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఒక్క దెబ్బకి జగన్మోహన్ రెడ్డి నెత్తున పిడుగు పడినట్టుగా పరిస్థితి ఏర్పడిపోయింది. ఇంతకీ హైకోర్టులో జరిగినటువంటి ఆ సంచలన పరిణామం ఏంటి, మరి ఇప్పుడు ఫోర్ ట్వంటీ జగన్ గాడి పరిస్థితి ఏంటి అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ అనేవాడు నికృష్ట బతుకు మనందరికీ తెలుసు. ఓడిపోయిన ఆ దౌర్భాగ్యుడి ప్రవర్తన మరలా సాక్షిలో రాసే విషపురాతల దగ్గర నుంచి వైసీపీ సోషల్ మీడియాలో కూసేటువంటి కారు కూతల దాకా ఏ ఒక్కడి కండ కావరం దిగల అంటే దిగుద్దే. రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ మొదలయ్యాక దిగుద్ది. తెలుగు తమ్ముళ్ళు కొందరు రేపే చేయాలంటారు, లోకేష్ అన్న అదంతా చూసుకుంటాడు, అది వేరే కథ. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తుత్తర వ్యవస్థల నుంచే ఎదురు తిరుగుతోంది. వ్యవస్థలు కొట్టేటువంటి దెబ్బలకి జగన్మోహన్ రెడ్డి వణికిపోయేటువంటి పరిస్థితి వచ్చేసింది. హైకోర్టు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక సంచలన వ్యాఖ్యలు చేసింది. ఇన్ని సంవత్సరాలుగా జగన్ అనేటువంటి ఫోర్ ట్వంటీ గాడి కేసులు సిబిఐలో ఎందుకు విచారణ వేగవంతంగా జరగట్లేదు? అసలు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గాడి కేసులు పదకొండు సిబిఐ ఉన్నాయి, ఎనిమిది ఈడీ ఉన్నాయి, మొత్తం ఓవరాల్గా ముప్పై రెండు కేసులు ఉన్నాయి ఫోర్ ట్వంటీ గాడి మీద. ముప్పై మూడో కేసుగా వాళ్ళ బాబాయిని వాడే వేసేసుకున్నటువంటి కేసు అతి త్వరలో ఈడు కూడా ముద్దాయిగా జాయిన్ అవుతాడు, అందులో వేరే విషయం. అయితే కోర్టు సిబిఐ అంటే రోజువారీ విచారణ. ఈ దౌర్భాగ్యుడు పది సంవత్సరాలకు పైగా అయింది ఈడు బెయిల్ మీద బయటకు వచ్చి దౌర్భాగ్యుడు, కానీ ఈ కేసు విచారణ మాత్రం పూర్తవట్ల. అంటే సిబిఐ ఏం చేస్తోంది, ఎవరికి అమ్ముడు పోయింది, ఎందుకోసం జగన్మోహన్ రెడ్డికి సహకరిస్తోంది? సరే, ఇదంతా పక్కన పెడదాం. ఐదు సంవత్సరాలుగా నేను ముఖ్యమంత్రిని, నేను పోవాలంటే డెబ్బై లక్షలు అవుద్ది, ఎనభై అవుద్ది, కోటి అవుద్ది, పైగా నేను బటన్ నొక్కాలి, ఈ నా కొడుకు ఈడి సొమ్ము ఏదో ఇచ్చినట్టుగా ఇవ్వాలంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మొన్న జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి ఇక నుంచి నెల నెల నాలుగు వేలు ఇస్తానంటే చంద్రబాబు నాయుడు గారు జేబులో నుంచి ఇస్తున్నారా అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వాడి అమ్మ మూడు సొమ్మమ్మి ఇచ్చాడా? వాడు కూడా జేబులో నుంచి కాదు. సరే, సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అది వేరే సబ్జెక్టు. అయితే ఇప్పుడు ఇక్కడికి వద్దాం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఫోర్ ట్వంటీ గారి కేసులు రోజువారీ విచారణ జరగాలి అనేటువంటి అంశం కోర్టులో ఉంది. ఎందుకంటే ఈ డెకాయిట్ గారు నలభై మూడు వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకొని పద పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు దీన్ని పది సంవత్సరాలకు పైగా బయట తిరుగుతుంటే వీడు దొంగ కాదనుకోండి, ఓకే, వీడు దోచుకున్నాడు అనుకోండి. అటువంటి దౌర్భాగ్యుడు ముఖ్యమంత్రి అవటానికి కారణం న్యాయ వ్యవస్థలో జరిగినటువంటి సమయాభావం ఏదైతే లేట్ జరుగుతుందో దానివల్ల ఈ దౌర్భాగ్యుడు ముఖ్యమంత్రి అయ్యాడనేగా. ఆల్రెడీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని నలభై మూడు వేల కోట్లు దోచుకుని ఉంటే ఈ దౌర్భాగ్యుడు ఏకంగా ముఖ్యమంత్రి అయితే నలభై లక్షల కోట్లు దోచుకుని ఉంటాడుగా, దోచుకున్నాడుగా. లిక్కర్ మాఫియా లేదంటే ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, ఈ దౌర్భాగ్యుడు చేయనటువంటి మాఫియా ఏముంది? ఎర్రచందనం మాఫియా, డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, ఈ లుచ్చాగాడు బీ మాఫియా, భూ మాఫియా. సరే, ఏంది అంటే బీ అంటే ఏదైనా ఉంటుంది స్వామి. దౌర్భాగ్యుడు చేయనటువంటి మాఫియా ఏముంది రాష్ట్రంలో? ఈ నా కొడుకుని ప్రశ్నిస్తే కేసులు. వీడిని ఏమాత్రం నేను గౌరవంగా మాట్లాడను. చాలామంది నాకేదో ఎత్తబోత చేస్తాను, దయచేసి వద్దండి. ఎందుకంటే వాడు కరెంట్ షాక్ పెట్టాడు నాకు, నన్ను అరెస్ట్ చేశాడు, నన్ను కొట్టించాడు, పది కేసులు పెట్టాడు, నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టాడో. అన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి బయట ఉండేలా చేశాడు డెకాయిట్ నా కొడుకు. అటువంటి నా కొడుకు నేను ఎందుకు గౌరవిస్తా? నా కొడుకు లుచ్చా నా కొడుకునే. సరే, అది వేరే సబ్జెక్టు. ఇప్పుడు హైకోర్టు అసలు జగన్ గారి కేసుల విషయంలో ఏ ఏ కేసులు ఏ దశలో ఉన్నాయి, ఏంది పరిస్థితి, పురోగతి ఏంది, అసలు ఎంత లేట్ ఎందుకు అవుతోంది, మాకు పూర్తి స్థాయి నివేదిక ఇవ్వమని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ దౌర్భాగ్యుడి కేసులు రోజువారీ విచారణ మొదలవుతాయట. ఇంతకుముందంటే నేను ముఖ్యమంత్రిని, బొక్కగాడిని, బొహడాగాడిని, సెక్యూరిటీ బొచ్చు బొంగు బటన్ నొక్కాలని చెప్పాడు. ఇప్పుడు అవన్నీ మింగవు. వీడు కోర్టుకు పోవాల్సిందే. ఇటు శుక్రవారం శుక్రవారం కోర్టుకు పోవాల్సిందే. మధ్యలో ఇంకెప్పుడన్నా పిలిస్తే కూడా పోవాలి డెకాయిట్ గాడు. వీడు బతుకే కుక్క బతుకండి. మీకు తెలియక ఓట్లు వేశారు. ఇప్పుడు కూడా వాడికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. అవి ఎట్లా అంటే వాడు మళ్ళీ అధికారంలో వస్తే మా పథకాలు పోతాయి, మా ఆస్తులు పోతాయి, మా మీద కేసులు పెడతారని భయపడి ముప్పై తొమ్మిది శాతం మందిలో ఒక ఏడెనిమిది శాతం మంది వేసి ఉంటారు. ఇంకొంతమంది కులం కోసం మతం కోసము వేసి ఉంటారు డెకాయిట్ నా కొడుకులు. ఇంకొంతమంది ఏం చేసి ఉంటారు పాపం అంటే వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి స్థానికంగా తెలుగుదేశం నాయకత్వంతోనో బీజేపీ నాయకత్వంతోనో జనసేన నాయకత్వంతోనో విభేదాలు ఉంటాయి. వీళ్ళు నాయకత్వం చేయాలని ఉంటుంది. అందుకని జగన్ గారి మీద ప్రేమ లేకపోయినా వాడికి వేశారు. ఇవన్నీ పోతే వాడికి ఉండేది ట్వంటీ పర్సెంట్. ఆ ట్వంటీలో ఇప్పుడు షర్మిల పార్టీ కనుక రైజ్ అయితే, షర్మిల కష్టపడితే, తన పోరాటాన్ని కంటిన్యూ చేస్తే, జగన్ అనేవాడి బతుకు బయటపడితే, అవినాష్ రెడ్డి బాబాయిని వేసేసినటువంటి కేసులో రేపో మాపో జైలుకి వెళ్తే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి తను బాబాయి కేసులో, అదేవిధంగా తను అక్రమంగా సంపాదించినటువంటి అక్రమ సంపాదన కేసుల్లో జైలుకి వెళితే, అప్పుడు షర్మిల పార్టీకి ఆ ట్వంటీ పర్సెంట్లో నుంచి డైవర్ట్ అయిపోతే జగన్ గారి పరిస్థితి వచ్చే ఎన్నికల నాటికి ఐదు ఆరు శాతం కంటే ఉండకూడదు. ప్రజలు ఆలోచించండి. నేనేమంటా అంటే మీకు తెలుగుదేశం నచ్చకపోతే కాంగ్రెస్కి వేసుకోండి, లేకపోతే కమ్యూనిస్టులకు వేసుకోండి, లేకపోతే కే పాలకన్నా వేసుకోండి. కానీ జగన్ అనేటువంటి ఫోర్ ట్వంటీ గడికి మాత్రం వేయొద్దు. వాడి రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తాడు, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని గౌరవించడు, ఈ రాష్ట్రంలో అరాచకాన్ని సృష్టిస్తాడు ఆ యొక్క నికృష్టుడు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు వాడు వాడు వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ యువనికపై వీడికి స్థానం ఉండదు, ఉండకూడదు. అందులోనూ ప్రధానమైనటువంటి స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో వీడు ఉండకూడదు. అది రాష్ట్ర భవిష్యత్తుకు అవసరం. ఇప్పుడు కోర్టు హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కేసులో రోజువారీ విచారణ మొదలవుతాయని ఆశిద్దాం. అతి త్వరలో వీడు బాబాయిని వేసేసినటువంటి కేసులో, వీడు అక్రమంగా సంపాదించినటువంటి కేసులో జైలుకు పోతాడని ఆశిద్దాం. అప్పటికన్నా ఈ రాష్ట్ర ప్రజల్లో మార్పు రావాలి. ఇంకా కులం కోసం మతం కోసం అయ్యో పాపం కుట్ర చేశారు బొక్క చేశారు అనకూడదు. వాడికి ఎక్కడి నుంచి వచ్చిన ఆస్తులు అనేది ఆలోచించండి. వాడి ప్యాలెస్ లేదు, పులివెందులో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, వైజాగ్లో ప్యాలెస్, ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని పెట్టి కడప అదేంది బెంగళూరులో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, లండన్లో ప్యాలెస్, ప్యారిస్లో ప్యాలెస్, కేమన్ ఐలాండ్స్లో ప్యాలెస్, ప్రజాధనం దోచుకొని ఇవన్నీ కూడా కట్టాడు. వాటన్నిటిని కక్కించాలి.